శీర్షిక: పాపపుణ్యాల పద్దు. రచన: దుద్దుంపూడి అనసూయ. చదువుతున్నది ప్రియదర్శిని. జమీందారు తను పడుకున్న బల్లమంచం మీద నుంచి చుట్టూ చూశాడు. గది గోడవారగా తన భార్య పుట్టింటి నుండి సారిగా తెచ్చిన టేకు బీరువా, సొరుకుల టేబులు, చిక్కం ఫ్రేము కుర్చీలు, తన తల్లి గుర్తుగా దాచిన దివాను పెట్టే కనిపించాయి. అవన్నీ పారేసుకోలేని పాత జ్ఞాపకాలు. అందుకే అవుట్ హౌస్లో ఉంచాడు. ప్రాణం లేని వాటితో పాటే తను కూడా ఈ బల్లమంచం మీద ప్రాణమున్న శవంలా పడి ఉంటున్నాడు. ఆరు నెలల క్రితం ఈ బల్లమంచం ప్లేస్లో తన భార్య పుట్టింటివారు పెట్టిన పందిరి మంచముండేది. ఇప్పుడది పాలిష్ పెట్టించి మేడమీది గదిలో పెట్టించి తన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే గొప్పగా చూపెడుతుంది కోడలు శకుంతల. ఇప్పుడా మంచాలు ఫ్యాషన్ అంటున్నారట. జమీందారు అంటే అతని హోదా కాదు, అతన్ని కన్నవారు మురిపెంగా పెట్టుకున్న ముద్దు పేరది. అసలు పేరు సూర్యం. కాని ఆ పేరుతో అతన్నెవరూ పిలవక జమీందారు అనే పేరే స్థిరపడిపోయింది. అతని హోదా ఒకప్పుడు కలెక్టర్ ఆఫీస్లో ప్యూన్. ఇప్పుడది లేదు. ఆరేళ్ల క్రితం లంచాలు తీసుకుంటున్నాడని ఉద్యోగం నుంచి తీసేశారు. ఎవరు ఏ పని కోసం వచ్చినా తృణమో ఫణమో ఇస్తేనే కలెక్టర్ని కలవనిచ్చేవాడు, లేదా నెలల కొద్దీ తిరిగేలా చేసేవాడు. అతని మీద ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. పెరాలిసిస్ వచ్చిందని తెలిసి పాపం ఊరికే పోతుందా, అనుభవిస్తున్నాడు అనేవారే కాని అయ్యో పాపం అని అతనిపై జాలిపడే ఒక్క మనిషి కూడా లేడు. దాని గురించి అతనికేం దిగులు లేదు. కాని అతనెంతగానో ఇష్టపడి కష్టపడి కట్టుకున్న డూప్లెక్స్ హౌస్లో తాను ఉండలేకపోతున్నందుకు, కనీసం మనసారా కళ్లతో చూసుకునే అదృష్టం కూడా లేనందుకు దిగులు పడుతున్నాడు జమీందారు. భార్య అనంత పాలు తీసుకొచ్చి నోరు తెరవమని నాలుగు స్పూన్లు పోసింది. ఘనాహారం ఇవ్వటం మానేశారు. ఇచ్చినా కూడా ఇమడటం లేదు. డాక్టర్లు ముందే చెప్పేశారు అతని కిడ్నీలు పోయాయని, అతనిక బ్రతకడని. జమీందారు మాట రావటం కష్టంగా ఉన్నా సైగతో నన్ను లోపలికి తీసుకెళ్లి ఇల్లంతా తిప్పి చూపించు అని తన కోరిక తెలియజేశాడు. భార్య అనంతకి అర్థమైంది. కాని కొడుకు కోడలికి చెప్పి చెయ్యాలని గుమ్మం దాకా వెళ్ళి, ఆదిత్య, మీ నాన్న ఒకసారి ఇంట్లోకి తీసుకెళ్లమంటున్నాడురా. ఆఖరి కోరికలా అనిపిస్తుందిరా, పాపం చూడరా అని కన్నీరు తుడుచుకుంటూ కొడుకును పిలిచింది. ఆదిత్య చాలా చిరాకుగా, ఏంటమ్మా నీకంతా తెలుసు కదా, డాక్టర్ చెప్పారు కదా ఏ నిమిషమో తెలియదు అని. నాన్నడుగుతున్నాడని ఇప్పుడు ఇంట్లోకి తీసుకొస్తే తీరా ఇంట్లో ఉండగా ప్రాణం పోతే తర్వాత కొన్నాళ్ల వరకు మనం ఇల్లు ఖాళీ చేసి బయట ఇబ్బంది పడాలిగా అని అన్నాడు. కొడుకు మాటలు విన్న అనంత బాధగా, అవునురా, కాని కనిపిస్తే చాలు ఆ విషయమే అడుగుతున్నాడు. ఎలారా, ఏం చెప్పాలి? ఆశపడి కట్టుకున్నాడుగా, ఆఖరిగా చూడాలనుందేమో అని అంది. ఎంత పాపాల భైరవుడైనా భర్త కదా. వెంటనే కొడుకు ఆదిత్య, అమ్మా నీకంత ఇబ్బందిగా అనిపిస్తే అస్తమాను ఆయన ఎదుటికెళ్లకు. ఇంట్లో నీ కోడలికి కాస్త హెల్ప్ చేయొచ్చుగా. నన్ను పలకరించటానికి వచ్చిన వాళ్లకి కాఫీలు టీలు అందించలేక నీ కోడలు ఇబ్బంది పడుతుంది అని అన్నాడు. తల్లి కొడుకుల సంభాషణ మొత్తం జమీందారు చెవిన పడుతూనే ఉంది. అతని మనసు కుతకుతలాడింది కాని ఏం చెయ్యలేని పరిస్థితి. ఆఖరి రోజుల్లో ఉన్నాడని భార్య దగ్గరగా ఉండి సేవ చేసేది. ఇప్పుడు కొడుకు పుణ్యమా అని ఆవిడ దర్శనం కూడా గగనమైపోతుందని అతనికి అర్థమైంది. అప్పుడప్పుడు నాలుగు పాలచుక్కలు నోట్లో పోస్తూ పక్క శుభ్రం చేసిపోతుంది. ఇక ప్రాణముండగా ఆఖరిసారి ఇల్లంతా తనివితీరా చూడాలన్న కోరిక నెరవేరదని అర్థమైపోయింది. జమీందారు కళ్ళు మూసుకొని నిద్రపోవాలని పడుకున్నా నిద్ర రావటం లేదు. తన నింత పతనం చేసిన గతమంతా కళ్ల ముందుకొచ్చింది. అతని చిన్నతనం నుండి ప్రతి రాత్రి ఓ కల వచ్చి అతన్ని పలకరించిపోయేది. అదేమిటంటే, తను సినిమాలో జమీందారులా మేడమీది గదిలోంచి వచ్చి హాల్లోంచున్న మెట్ల మీద నుంచి నిజమైన జమీందారులా దర్జాగా దిగుతున్నట్టు. కలలో వచ్చిన ఆ సీను ఎంత కన్నుల పండుగగా ఉండేదో అప్పుడే నిర్ణయించుకున్నాడు, పెద్దయ్యాక ఆ కలని నిజం చేసుకోవాలని. కాని ఇంటి పరిస్థితి అనుకూలించకపోవడంతో పెద్దగా చదువుకోలేకపోయాడు. ఏదైనా వ్యాపారం చేయాలన్నా పెట్టుబడి కావాలి. అదృష్టం కొద్దీ గవర్నమెంట్ ఆఫీస్లో ప్యూన్ జాబ్ వచ్చాక తన కలను నిజం చేసుకోవడానికి దారులు వేసుకోవటం మొదలుపెట్టాడు. ముందుగా కట్నమిచ్చే సంబంధం వెతికి పెళ్లి చేసుకున్నాడు. కాని వెంటనే పిల్లాడు పుట్టటం, వాడిని పెంచటానికి చదివించటానికి ఎంత కష్టపడ్డా డబ్బంతా ఇంటి ఖర్చుకే సరిపోయేది. ఇంకా అడ్డదారుల్లో లంచాలు తీసుకుంటూ వడ్డీలకి డబ్బులిచ్చి ఐదు పది శాతం వడ్డీ తీసుకుంటూ ఆ సంపాదనతో ఇంటి పని మొదలుపెట్టాలనుకున్నాడు. ఆ ఇంటి కోసం అతను ఎంత కష్టపడ్డాడో, కాదు కాదు కష్టపడ్డాడనే దానికన్నా ఎందర్ని ఎంత కష్టపెట్టాడో అనడం బాగుంటుంది.
ఎప్పుడూ ఇంట్లో వాళ్లని సరైన తిండి తిననిచ్చేవాడే కాదు. తండ్రి తోడబుట్టినవాడు అతని పిసినారి బుద్ధికి విసిగిపోయి స్థలం పంచుకొని వేరుకాపురం పెట్టుకొని ఉన్న స్థలంలోనే ఓ చివర చిన్న పాక కట్టుకుని వెళ్ళిపోయారు. అది జమీందారుకి కలిసొచ్చింది. ఉన్న ఇంటిని పడగొట్టి తన కలల సౌధానికి పునాది వేశాడు. ఇంటి పని జరుగుతుండగా తను వేరే చిన్నింటిలో అద్దెకు వెళ్ళాడు. ఎప్పుడైనా తోడబుట్టిన చెల్లి కామాక్షి వచ్చినా ఏనాడు రవికల గుడ్డ కూడా పెట్టింది లేదు. కాని మేనకోడల్ని కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి చేతిలో చెయ్యేసి మాట ఇచ్చి పెళ్లిలో ఇచ్చే కట్నం డబ్బు ముందుగానే ఇంటి స్లాబ్ కోసం, ప్లాస్టింగ్ కోసం ఇమ్మన్నాడు. కామాక్షి భర్త, మీ అన్న ఎలాంటివాడో మనకి తెలియంది కాదు, ఇచ్చిన మాట మీదుంటాడని నాకు నమ్మకం లేదు అని వద్దని చెప్పినా సరే మేనల్లుడు తన కూతురు వైపు చూస్తున్న కొంటెచూపుల్ని బట్టి అన్నగార్ని పూర్తిగా నమ్మి అన్న కడుతున్న మేడలో ఉండబోయేది తమ పిల్లే కదా అనుకుని కూతురి కోసం దాచిన డబ్బంతా అన్నగారి చేతిలో పెట్టింది. ఇంటి వాస్తు ప్రకారం ఈశాన్యం ఖాళీ స్థలం వదిలి ఉత్తర దిశకి పైగా ఒక గది కట్టాలన్నారు. దానికోసం తమ్ముడి స్థలంలో రెండు సెంట్లు ఆక్రమించాడు. తమ్ముడు తగుకొస్తే కోర్టులో చూసుకుందాం అన్నాడు. కోర్టులంటూ తిరిగి డబ్బు పోగొట్టుకోవడం ఎందుకని అతని తమ్ముడు రెండు కన్నీటి బొట్లు రాల్చి తప్పుకున్నాడు. తమ్ముడి కన్నీరు పడిన చోటు మీద కట్టిన గదిలోనే ప్రస్తుతం తను కదలలేని స్థితిలో పడున్నాడు. ఎలాగైతేనే అందమైన డూప్లెక్స్ హౌస్ తయారైంది. కొడుకు ఆదిత్యకి కూడా ఇంజనీరింగ్ పూర్తయి మంచి జాబొచ్చింది. ఇంటిని చూసి జాబ్ని చూసి ఆదిత్యకి కోటి రూపాయల ఆస్తి కట్నంగా ఇచ్చి అందమైన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తామని ఆఫరొచ్చింది. జమీందారు చెల్లెలికిచ్చిన మాట పక్కన పెట్టేశాడు. ఆదిత్య కూడా టీనేజ్లో మరదలిపై ఉంది ఆకర్షణ మాత్రమే అని మనసుకి నచ్చజెప్పుకొని తన జీవితం బాగుండాలనే కదా తండ్రి తాపత్రయం అని తండ్రి మాటకి కట్టుబడి పెళ్లికి ఒప్పేసుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న కామాక్షి లబోదిబోమంటూ పరుగున వచ్చి, ఏంటన్నయ్యా ఆదిత్యకి ఎవరితోనూ నిశ్చితార్థమంటున్నారు, నిజమా అని అమాయకంగా అన్నగారినడిగింది. జమీందారు తెలివిగా, అవును, మంచి సంబంధం, వాడి బ్రతుకు బాగుంటుంది. నీకు ఫోన్ చేద్దామనుకున్నా ఈలోపు నీకే తెలిసొచ్చావు. ఎల్లుండే నిశ్చితార్థం, బావా నువ్వు వచ్చి అక్షింతలు వేసి వెళ్ళండి అని అసలు వాళ్ల మధ్య ఒప్పందమేమీ లేనట్టే అతి మామూలుగా అన్నాడు. నెత్తిన పిడుగుపడ్డట్టు అదిరిపడిన కామాక్షి, అదేంటన్నయ్యా, మరి నా కూతురి మాటేంటి? నువ్వలా నాకు మాటిచ్చి తప్పటం బాగుందా అని అమాయకంగా అడిగింది. జమీందారు గర్వంగా, పిల్లల చిన్నప్పుడు వందనుకుంటాం, అన్నీ జరుగుతాయా? పెద్దయ్యాక ఎవరిష్టం వారిదే. ఆదిత్యకి ఈ సంబంధం బాగా నచ్చింది, అందుకే చేస్తున్నాం అని మామూలుగా అన్నాడు.
కామాక్షి వెనకాల పరిగెట్టుకొచ్చిన ఆమె భర్త కాస్త గట్టిగానే, నా కూతురు బావే తన భర్త అని మనసు నిండా నింపేసుకుంది. మేము కూడా అందరికీ చెప్పేసుకున్నాం. ఇప్పుడు కాదనంటే పరువు పోదా? మా పిల్లకి మళ్ళీ మంచి సంబంధాలొస్తాయా? నీ మాట మీద నమ్మకంతో ఎన్ని సంబంధాలొచ్చినా తిప్పికొట్టాం. ఆదిత్యకి ఈ పెళ్లి చేయటానికి మేమొప్పుకోం అని అన్నాడు. జమీందారు చాలా పొగరుగా, ఏంటి మీరొప్పుకునేది? నా కొడుకు పెళ్లి నా ఇష్టం వచ్చిన వాళ్లతో చేస్తాను అని పంతంగా అన్నాడు. బావమరిది ఇష్టానికి పొగరుగా మాట్లాడుతుంటే కామాక్షి భర్త, మరి ఆనాడు నీ ఇష్టంతోనేగా ఇద్దరికి పెళ్లి చేస్తానని కట్నం డబ్బులు ఎనిమిది లక్షలు పట్టుకెళ్ళి ఇంటికి స్లాబ్ వేసుకున్నావు. ఆ డబ్బు వడ్డీలకిచ్చుకునుంటే ఈ పాటికి పదిహేను లక్షల దాకా అయ్యేవి అని గుర్తు చేసేసరికి జమీందారు లెక్కలేనట్టే, ఓ డబ్బు కోసమా ఈ ఏడుపంతా? వడ్డీ గిడ్డీ ఏం లేదు. కావల్స్తే అసలు మీ ముఖాన కొడతాను, మూసుకొని పట్టుకుపోండి. కాదు కూడదని గొడవ చేయాలనుకుంటే మనమేం నోటుగీటు రాసుకోలేదుగా అని అన్నాడు. భార్యాభర్తలకు అర్థమైపోయింది, అసలు డబ్బు కూడా ఎగ్గొట్టే ప్లానేదో వేస్తున్నట్టు. ఆ డబ్బు కూడా లేకపోతే తమ బిడ్డ బ్రతుకు పూర్తిగా అన్యాయమైపోతుందని, అందుకే ఎలాగన్నా ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోటానికి సిద్ధమయ్యారు. వెంటనే కామాక్షి, సరే ఈ నిమిషమే డబ్బులిచ్చేయి, పట్టుకుపోతాం అని డబ్బివ్వగానే బయలుదేరారు. పోతూ పోతూ కామాక్షి వెనక్కి వచ్చి ఏడుస్తూ వాకిట్లోకి దుమ్ము తీసుకుని తెచ్చి అన్నగారి మీద పోసి, ఆడపడుచుని ఆశపెట్టి అన్యాయం చేసి ఏడిపించావు, సర్వనాశనమైపోతావు, నా కూతురి ఉసురు తగులుతుంది చూడు అంటూ చేతకానితనంతో శపించి వెళ్ళిపోయింది. అయినా వాళ్ళెవరూ పెళ్లిలో లేకుండానే ఆదిత్య పెళ్లి జరిగిపోయింది. జమీందారు ఎంతమాత్రం బాధపడలేదు సరికదా, ఇంకా బీదతనంలో ఉన్న తన వాళ్లందరినీ వియ్యంకులకి పరిచయం చేయటం తప్పినందుకు సంబరపడ్డాడు. కోడలు శకుంతల సారెగా తెచ్చిన ఖరీదైన ఫర్నిచర్తో ఇల్లంతా నిండుదనం వచ్చింది. పాత సామానంతా అవుట్ హౌజ్లో పెట్టేశాడు. జమీందారు తన ఇంటిని చూసుకుని మురిసిపోయేవాడు. చిన్న మరకపడినా కాని తట్టుకోలేకపోయేవాడు. వెంటనే తానే స్వయంగా శుభ్రంగా తుడిచేస్తే కాని మనశ్శాంతి ఉండేది కాదు. అంతగా ఆ ఇంటిపై మమకారం పెంచుకున్నాడు జమీందారు. కాని విధి అన్నదొకటుంటుందిగా, అది అతని ఆనందంపై నీళ్లు చల్లింది. ఏడాది తిరక్కుండానే లంచం తీసుకుంటూ దొరికిపోయాడు. విచారణలో ఇంటి ప్రస్తావన వచ్చింది. ఒక ప్యూనుద్యోగం చేసేవాడు ఇంత పెద్ద ఇల్లు ఎలా కట్టాడు అంటూ వాదనలు జరిగాయి. ఇల్లుని గవర్నమెంట్ స్వాధీనం చేసుకుని ఉండేదే. కాని ఆదిత్య పెళ్లికి ముందే అతని వియ్యంకుడు ఇల్లు అల్లుడి పేర రాస్తేనే పెళ్లి జరుగుతుందని కండిషన్ పెట్టబట్టి ఎలాగూ ఆఖరికి తన కొడుక్కి చెందాల్సిందే కదా అని ముందుగానే కొడుకు పేర రాసేయటం వల్ల ఇల్లు నిలబడింది. కాని ఉద్యోగం పోయింది. ఇదంతా కామాక్షి దుమ్మెత్తిపోయటం వల్లే జరిగిందని జమీందారు చెల్లెల్ని ఆడిపోసుకున్నాడు. తను చేసిన దానికే చెల్లెలలా శపించిందని, ఆడపడుచు కన్నీరు ఇంటికి మంచిది కాదని మాత్రం ఒప్పుకోలేదు. పైగా సొంత అన్ననని కూడా చూడకుండా శాపనార్థాలు పెట్టింది. నట్టింట్లో కూర్చొని నేను బాగుపడటం చూడలేక ఏడ్చింది అంటూ చెల్లెల్ని నానా మాటలన్నాడు. ఏదేమైనా ఇంట్లో జమీందారు హవా ముగిసింది. ఉద్యోగం పోయి చేతిలో చిల్లిగవ్వ లేకుండా అయిపోయాడు. ఉన్నదంతా ఇంటికోసమే పోశాడు. కొడుకుని అడగాలన్నా కోడలి పర్మిషన్ తీసుకోవాలి. ఆమె పెట్టింది తిని కూర్చోవాలి. ఇంటి పెద్ద అనే మర్యాద అస్సలివ్వరు. ఇంకా భార్య పనే బెటర్, ఇంట్లో పనిచేస్తుంది కాబట్టి కాస్త బాగా మాట్లాడతారు. ఓ ఐదున్నర ఏళ్లలా గడిచిపోయాక కొడుకు కోడలు ఇంట్లో లేనప్పుడు పైన గదిలోకి వెళ్ళి తన మనసారా ఒకసారి కలలోని జమీందారులా మెట్ల మీది నుంచి స్టైల్గా దిగాలనుకున్నాడు. ఎందుకంటే కోడలుంటే పైగది దాకా రానీయదు. ఇక్కడ మీకు పనేంటి, కింద మీ గదిలో మీరుండక అని కోప్పడుతుంది. అలాంటప్పుడు జమీందారుకు అనిపించేది, ఇలా డబ్బున్న పిల్లని కాకుండా మేనకోడల్ని చేసుకునుంటే తను చెప్పినట్టుగా వినేది. కొడుకు ఆదిత్య కూడా హెన్పెక్ట్ హస్బెండ్లా కాకుండా స్వతంత్రంగా బతికేవాడు కదా అని. కాని ఎవరి దగ్గర అనేవాడు కాదు. జమీందారు ఎప్పుడూ తన ఆహాన్ని వదిలిపెట్టేవాడు కాదు. తన ఇంట్లో కోడలి దగ్గర అణిగిమణిగి ఉంటున్నట్టు ఎవ్వరికీ తెలియనిచ్చేవాడు కాదు. అందుకే కొడుకు కోడలు లేనప్పుడు ఇలా పైకెక్కి దిగాలనుకున్నాడు. మెట్లు దిగుతుంటే కొడుకు కార్ హార్న్ విని ఎక్కడ కోడలు చూస్తే విసుక్కుంటుందోనని గబగబా కిందకి దిగేద్దామన్న కంగారులో కాలు తడబడి కింద పడిపోయాడు. కాలు నడుము విరిగాయని డాక్టర్ చెప్పగానే హార్టెటాక్ రావటం, అది పెరాలిసిస్లోకి దింపటం జరిగింది. అప్పుడు మొదట్లో హాల్ పక్కనున్న తన గదిలోనే పెట్టారు. కాని కోడలు మాటిమాటికి మందుల కంపు కొడుతుందని తిట్టుకునేది. దేవుడు ఆమె మొర విన్నాడల్లే ఉంది. జమీందారు ఒకరోజు చెప్పలేనంత నొప్పితో విలవిల్లాడుతుంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ స్కానింగ్ తీసి కిడ్నీలు కూడా పోయాయని, త్వరలోనే పోతాడని, అది ఈ క్షణం కూడా కావచ్చని చెప్పి హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకెళ్లిపోమని చెప్పాడు. అంతే, జమీందారు తమ్ముడి స్థలంలో కట్టిన అవుట్హౌస్లోకి తరలించబడ్డాడు. అప్పటినుంచి బెంగతో కొంత, నోటికి సహించక కొంత అంచెలంచెలుగా తినటం మానేశాడు. రోజూ నాలుగు పాల చుక్కలతో ప్రాణం నిలబడి ఉంది. ఆఖరికి తన ఆఖరి కోరిక కూడా నెరవేరకుండానే వెళ్ళిపోతున్నాడు.
దీనికోసమేనా ఎన్నో తప్పులు చేసి నా అన్న వాళ్లకి ద్రోహం చేసి చివరికిలా మిగిలిపోయింది? జమీందారుకి బాధతో గుండె పట్టేసినట్టయింది. తను వద్దనుకున్న తన వాళ్లందరినీ చూడాలనిపించింది. కాని తనని చూడాలన్న ప్రేమని తన వాళ్లలో తనే కాస్తైనా మిగిల్చలేదు. తనే స్వార్థంతో తండ్రిని తమ్ముణ్ణి తరిమేశాడు. ఆడబిడ్డకు అన్యాయం చేశాడు. పశ్చాత్తాపంతో జమీందారు కళ్లల్లోంచి రెండు కన్నీటి చుక్కలొచ్చాయి. భార్య అనంత వచ్చి అతని నోట్లో పాలుపోయటానికి ప్రయత్నించింది. జమీందారు మింగలేకపోయాడు. వెక్కిళ్లు రావటం మొదలైంది. అనంత ఒక్కసారిగా ఓరి నా దేవుడో అని గట్టిగా అరిచేసరికి లోపల్నుంచి కొడుకు కోడలొచ్చారు. కోడలు గబగబా చాప తీసుకొచ్చి బయట గుమ్మంలో వేసింది. ఇద్దరూ చెరోవైపు పట్టుకొని దుప్పటితో సహా చాపమీదకి వేస్తుంటే జమీందారు తను ఇప్పటివరకు పడుకున్న బల్లమంచం వైపు చూసి మనసులో వేదాంతిలా నవ్వుకున్నాడు. ఈ మాత్రం దానికేనా నేను ఇంతగా వెంపర్లాడాను? పాపపుణ్యాలు లెక్కించకుండా నా కలల సౌధాన్ని నిర్మించుకుని అందులో నిజమైన జమీందారులా జీవించాలని కలలు కంటూ నా ఇల్లు నా ఇల్లు అంటూ ఎంతగా మురిసిపోయాను. అందుకేనేమో నీవు నాది అనుకున్నది నీది కాదు, నీది కాని దానికోసం నీవెంత వెంపర్లాడినా దాన్ని అనుభవించను లేవు, నీ వెంట తీసుకెళ్లను లేవు. ఈ మూడ్నాళ్ల ముచ్చట కోసం నీతి నియమాలు వదులుకుంటే చివరికి అధోగతి అని నాకర్థమయ్యేలా చేసి మధ్యలోనే నా ఆట ముగించేసి తన ఆటను ఎంతగా రక్తి కట్టించాడా పాపపుణ్యాల పద్దు చూసే పరమేశ్వరుడు. ఇలా తలపోస్తూ జమీందారు అంతర్మథనంలో ఉండగా అతన్ని నేలమీద వేశారు. అనంత ఏడుపు విని చుట్టుపక్కల వాళ్లందరూ పోయినట్టున్నాడు అనుకుంటూ వచ్చారు. జమీందారు అతి కష్టమీద కళ్ళు తెరిచి చూడటానికి ప్రయత్నించాడు. తన చుట్టూ ఉన్న వాళ్లలో తమ్ముడి కుటుంబం, చెల్లెలి కుటుంబం కనిపించింది. లోకం కోసం వచ్చినట్టు తెలిసిపోతుంది. ఎవరి కళ్లల్లోనూ బాధ వెతికినా కనిపించటం లేదు. తన భార్యవైపు చూశాడు. ఆమె కళ్లల్లోనూ సేవ చేసి చేసి అలసిపోయాను, ఇక విశ్రాంతివ్వు అన్న భావం కనిపించింది. కొడుకు కోడలు పైకి బాధ నటిస్తున్నా గాని అంతర్లీనంగా వాళ్లేం కోరుకుంటున్నారో అతనికి తెలుసు. తరువాత తన జీవితాన్ని తప్పుల తడకగా మార్చిన తన కలల సౌధం వైపు చూశాడు. లీలగా ద్వారబంధం కనిపించింది. తన కోసం నిజమైన ఓ కన్నీటి చుక్క కార్చటానికి ఒక మనిషిని కూడా సంపాదించుకోలేని జమీందారు కళ్ళు శాశ్వతంగా మూతలుపడ్డాయి. అతని ఆత్మ అతని శరీరాన్ని వదిలి పరమాత్మలో ఐక్యం కావాలని బయలుదేరింది.
కాని దాని పయనం ఎటువైపు? విలువల్ని మరిచి అందర్నీ బాధపెట్టి కలల్ని సాకారం చేసుకున్నందుకు నరకంలోనూ, మరణానికి ముందు పశ్చాత్తాప పడినందుకు స్వర్గంలోకో, ఆఖరి కోరిక కూడా తీరనందుకు తన కలల సౌధంలోకో పాపపుణ్యాలు లెక్కించే ఆ లోకేశ్వరుడికే తెలియాలి. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల్ని వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.